సర్వదేవతాతీత స్వరూపులు భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారి దివ్య పాద పద్మములకు ప్రణమిల్లుతూ భక్తులందరికీ సాయిరాం. శ్రీకృష్ణుడు శ్రీ సత్యసాయి గ్రంథములో నిన్న నారు పోసేది నీరు పోసేది నేనే అని స్వామి చెప్పడం జరిగింది. ఈ రోజున గర్భస్థ శిశువునకు రక్ష. సేనాధిపతులైన భీష్మ, ద్రోణ, కర్ణ, శల్యులు నేల కూలిపోయారు. ఆ పద్దెనిమిదవ రోజు సాయంత్రం దుర్యోధనుడు కూడా భీముని గదాదండంతో పూరు భంగం పొంది పడిపోయాడు. ఆ సమయంలో తమ ప్రభు అయిన దుర్యోధనుడిని సంతోషపరచడానికి అశ్వత్థామ పాండవ శిబిరంపై ఆగ్నేయాస్త్రం ప్రయోగించి ఉప పాండవులను హతం చేశాడు. ఆ పాండవ అపాండవ మరణించాలనే తలంపుతో, ఆ పాండవ శేషం లేకుండా చేయాలనేటువంటి ఉద్దేశంతో అశ్వత్థామ ఆ తర్ ఆ తరువాత మరొక దివ్యాస్త్రాన్ని గర్భవతిగా ఉన్న అభిమన్యుని భార్య ఉత్తర గర్భం ఉత్తర గర్భంపై ప్రయోగించాడు. అశ్వత్థామ ప్రయోగించిన ఆ దివ్యాస్త్ర తేజం వల్ల ఆమె గర్భంలో ఉన్న శిశువు అమితంగా పీడింపబడింది. ఆ ఆవేదనను గ్రహించిన ఉత్తర శ్రీకృష్ణ పరమాత్మని సమీపించి, గర్భమందు కమల గర్భాండ శతములు విముడుకొన నటించు ఈశ్వరేశ, నీకు నొక్క మానిని గర్భరక్షణమెంత బరువు నిర్వహింతుగాక. గర్భమందు కమల గర్భాండ శతములు ఇముడుకొని ఇముడుకొన నటించు ఈశ్వరేశ, నీకు ఒక్క మానిని గర్భరక్షణమెంత బరువు నిర్వహింతుగాక అని ప్రార్థించిందిట. ఆ గర్భస్థ శిశువు దుర్భరమైన వేదనతో తలడిల్లుతూ తనను రక్షించే భగవంతుని కోసం అన్ని దిశలా పరీక్షగా చూడసాగింది. ఆ బాలుని దీనాలాపన వినగానే శ్రీకృష్ణుడు కరుణాంతరంగుడయ్యాడు. ఆ సమయంలో ఉత్తర గర్భంలో వనమాలికా శోభితుడు, రత్న కిరీట విరాజమానుడు అయిన శ్రీ మహావిష్ణువు ఒక గదను చేత చేత చేతధరించి అంగుష్టమాత్ర దేహుడై ఆవిర్భవించాడు. వెంటనే ఆ శిశువు చుట్టూ అన్ని దిశలా తన చేతి గదను మహోల్కవలే గిరగిరా మండలాకారంలో త్రిప్పసాగాడు. అశ్వత్థామ ప్రయోగిస్తున్న శర శరాగ్నిని తుత్తుమురుగా భంజించి ఆ అస్త్ర ప్రభావం శిశువుపై పడకుండా కాపాడి ఆ శిశువు తాపాన్ని ఉపశమింపజేశాడు. ఈ విధంగా తనను రక్షించే సదయుడు ఎవరా అని ఆ శిశువు పరీక్షిస్తుండగానే శ్రీహరి అదృశ్యమయ్యాడు. ఆ బాలుడు సంపూర్ణ ఆరోగ్యంతో జన్మించాడు. ఆ బాలుడే పరీక్షిత్తు. భారతము సౌప్తిక పర్వములో మరియు భాగవతంలో కూడా ఒకటవ స్కందములో ఉన్నట్టుంది. నూట ఎనభై నూట రెండు వందల ఎనభై ఒకటి వరకు కూడా ఈ శ్లోకాలు ఉన్నాయట. పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో ఒక కుగ్రామం భారత్ బంగ్లాదేశ్ సరిహద్దు మీద ఉన్నది. ఆ ఊరు చేరాలంటే పన్నెండు మైళ్ళు మట్టి రోడ్డు మీద ప్రయాణం చేయాలి. భారత్కి బంగ్లాదేశ్ సరిహద్దులో ఒక పల్లెటూరు, కాలినడకన మట్టి మీద మట్టి రోడ్డు మీద వెళ్ళాలి. నాలుగు మైళ్ళ దూరం వెళితే గాని కొంత నాగరికత ఉన్న గ్రామం కనిపించదు. ఆ కుగ్రామంలోని వారు ఎక్కువ మంది దేశ సరిహద్దుకు అవతల ఉన్న గ్రామాలపై గ్రామాలపై పడి దోచుకురావడం, మద్యపానంతో జూదాలతో గడపడం చేస్తూ ఉంటారు. ఆ గ్రామంలో భీమసేన్ అని ఒక పాఠశాల అధ్యాపకుడు ఉన్నాడు. అతను తన జీతం డబ్బులతో జీవితం గడుపుతూ నీతిగా ఉంటున్నాడు. అతని అన్నయ్య సరిహద్దు అవతలి గ్రామాలపై దోపిడీకి వెళ్తూ ఉండేవాడు. ఇతడు మాత్రం మంచి గుణము కలిగిన ఉపాధ్యాయుడు, వాళ్ళ అన్న మాత్రం దోపిడీదారు. ఇద్దరి మనస్తత్వాలు వేరువేరుగా ఉండటం వల్ల అన్నయ్య తమ్మునితో, నీవు వేరుగా ఉండి నీ దారి నీవు చూసుకో అని ఇంటి నుంచి పంపించేశాడు అన్నగారు. తనకు వచ్చే జీతంతో గడవడం కష్టంగానే ఉన్నప్పటికీ భీమసేను ధర్మ మార్గాన్ని విడిచిపెట్టకుండా జీవిస్తున్నాడు. ఒకసారి ఆయన మేనమామ సత్యసాయిబాబా వారిపై బెంగాలీలో సుధా మజుందార్ వ్రాసిన పుస్తకం తెచ్చి భీమసేనకి ఇచ్చాడు. ఆ పాఠశాల హెడ్ మాస్టరు ఒకసారి సత్యం శివం సుందరం బెంగాలీ అనువాదం పుస్తకాలు ఇచ్చి చదవమన్నాడు. అవి చదివిన తర్వాత బాబా వారు సాక్షాత్తు భగవంతుని అవతారమని, మానవ జాతిని ఉద్ధరించటానికి వచ్చిన దైవమేనని భీమసేన్ మనసులో నాటుకుపోయింది. ఆ తరువాత తన జీవితంలో జరిగిన ఒక మహత్తరమైన సన్నివేశాన్ని ఆ ఉపాధ్యాయుడు భీమసేన్ ఇలా వివరించారు. అది పంతొమ్మిది వందల డెబ్బై ఏడో సంవత్సరం సెప్టెంబర్ నెల. నా భార్య నవమాసాలు నిండిన పూర్ణ గర్భిణి. పురిటి నొప్పులు మొదలై దాదాపు వారం రోజులైనా ప్రసవం జరగలేదు. నేను మాత్రం భగవాన్ బాబా వారిపై భారం వేసి పాల ముంచినా నీటి ముంచినా వారే చేయాలనుకున్నాను. అయితే ఇది జరిగిన వారం రోజులకు మా అన్న గ్రామ పెద్దలు పట్టుబట్టి నా భార్యను ఒక ఎడ్ల బండిలో వేసి నాలుగు మైళ్ళ దూరంలో ఉన్న ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి తీసుకుపోని తీసుకుని పోసాగారు. గత్యంతరం లేక నేను బండిని అనుసరించాను. ఆ కేంద్రంలో ఉన్న కాంపౌండరు నా భార్య పరిస్థితి చేయి దాటిపోయిందని, అయినా పన్నెండు మైళ్ళ దూరంలో ఉన్న వేరే ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకొని పోయి ప్రయత్నించమని చెప్పారు. మరొకసారి నా భార్యను పన్నెండు మైళ్ళు ఎగుడు దిగుడు గల మట్టి రోడ్డుపై ఎద్దు బండి ప్రయాణం చేసి తాలూకా ఆసుపత్రికి తీసుకుని వెళ్ళాము. అక్కడి డాక్టర్ నా భార్యను పరీక్షించి రోగి పరిస్థితి అత్యంత ప్రమాద స్థాయికి చేరుకున్నదని, అయినా జిల్లా ఆసుపత్రిలో ప్రయత్నించవలసిందని చెప్పారు.
సలహా ఇచ్చాడు. మేము ఆశ వదిలిపెట్టక ఒక అద్దె కారులో ఆమెను మరో పద్నాలుగు మైళ్ళు ప్రయాణం చేయించి జిల్లా ఆసుపత్రికి చేర్చాం. ఆరుగురు శస్త్రవైద్యులు నిపుణులు ఆమెను పరీక్షించి ఎక్స్రే తీశారు. అందులో గర్భంలో శిశువు మరణించిందని తెలిసింది. తల్లి బ్రతకాలంటే శస్త్రచికిత్స చేసి మృత శిశువును బయటకు తీయాలి. శస్త్రచికిత్స చేయడానికి అవసరమైన శారీరక దారుఢ్యం రోగికి లేదు. మీదు మిక్కిలి ధనుర్వాతం కూడా రావచ్చునని మీనమేషాలు లెక్క పెట్టసాగారు వైద్యులు. నేను మాత్రం ఇదేమీ పెద్దగా పట్టించుకోలేదు. దాదాపు మూడు రోజులు వారు రోగికి శరీర దారుఢ్యం కలిగించడానికి ప్రయత్నించారు. నేను వార్డు బయట ఒక బల్లపై కూర్చొని బాబా వారిని ప్రార్థిస్తున్నాను. నాలో నేను, హే భగవాన్, నేను తెలిసి ఎలాంటి పాపము చేయలేదు. అబద్ధాలు చెప్పడం నాకు అలవాట్లేదు. మరొకరికి బాధ కలిగించడము నాకు తెలియదు. నేనెవరిని మోసగించలేదు. అయినా నాకు కలగబోయే శిశువు మరణించింది. నా భార్య అవసాన దశలో ఉంది. నా భార్య మరణించిన పక్షంలో నేను సత్యవాక్ పరిపాలనకు, నిజాయితీకి ఎట్టి విలువ ఎట్టి విలువ లేదని తెలిసి నేను ఎందుకు నిజాయితీగా ఉండాలి? నేను కూడా మా గ్రామస్తులతో పాటు ఒక నేరస్తునిగా మారిపోతాను. ఇంకా ఇంటికి తిరిగి వెళ్ళే ప్రశ్నే లేదు అనుకొని నేను శవాన్ని ఎలా దహనం చేయాలా అని ఆలోచిస్తూ ఆ రాత్రి గడవసాగాను. తెల్లవారుజామున ఒక నర్సు వచ్చి నిద్రపోతున్న నన్ను లేపి నా భార్య ఆరోగ్యంగా ఉన్న మగ శిశువుకు జన్మనిచ్చిందని తెలియజేసింది. అక్కడి డ్యూటీలో ఉన్న వైద్యుని ఆశ్చర్యానికి అవధులు లేవు. ఆయన నాతో, భీమసేన్, రోగ నిర్ణయ విధానంలో పొరపాటు జరగవచ్చు, కానీ ఎక్స్రే ఫోటో చూపించినది తప్పవడానికి వీల్లేదే. అందులో శిశువు పూర్తిగా కుళ్ళిపోయినట్లు స్పష్టంగా కనబడింది. పైగా గర్భంలోని శిశువు ఉన్న పరిస్థితిని బట్టి సాధారణ ప్రసవం జరగడానికి అవకాశం లేదు. శిశువును బయటకు తీయటానికి శస్త్రచికిత్స చేసే తీరాలి. కానీ ఇవన్నీ అబద్ధం చేస్తూ మీ ఆవిడ చక్కని బిడ్డను కన్నది అని తమ వైద్య శాస్త్ర విజ్ఞానపు అసమర్థతను బయటపెట్టాడు. కొద్ది రోజుల తర్వాత నేను నా భార్యను నా స్వగ్రామానికి తీసుకొని వచ్చాను. మేము ఊరిలో అడుగు పెట్టగానే ఊహించలేని స్వాగత సన్నాహాలు, ఆ మెప్పుదలలు మాకు ఏర్పాటు చేశారు మా గ్రామస్తులు. భగవాన్ సత్యసాయి బాబాయే ఈ మహిమాన్విత సంఘటనకు మూలమని మా గ్రామస్తులకు అందరికీ తెలిసిపోయింది. నేను బాబా వారిని దర్శించి నా కృతజ్ఞతలు తెలుపుకోవాలి అనుకున్నాను. నా భార్య నగలలో ఒక దానిని అమ్మగా మూడు వందల ఎనభై రూపాయలు వస్తే దానిని నా స్నేహితుడు ఒకడు ఇచ్చిన వంద రూపాయలు తీసుకుని కలకత్తా వెళ్ళాను. అక్కడ మద్రాసుకు టికెట్ కొని రైలు ఎక్కాను. నాకు కూచిబిహారీ మాండలికం తప్ప మరే భాష రాదు. అయినా రైల్లో ఒక టికెట్ కలెక్టరు నా గమ్యస్థానం గురించి తెలుసుకుని నా టిక్కెట్ను బెంగళూరుకు పొడిగించి అవసరమైన ఛార్జీ తీసుకున్నాడు. మొత్తం మీద బెంగళూరు నుంచి పుట్టపర్తికి చేరాను. ఆ చేరటం కేవలం బాబావారి అనుగ్రహ ఫలితమనే చెప్పాలి. నేను చేరేసరికి ప్రశాంతి నిలయం దాదాపు యాభై వేల మంది భక్తులతో భగవాన్ బాబా వారి జన్మదినోత్సవ సంరంభంలో మునిగి తేలుతున్నది. జన్మదినోత్సవంతో పాటు అఖిల భారత సమావేశం ఏదో కూడా జరుగుతున్నది. నేను ఈ సందేహంలో దారి తెన్ను తెలియక కొట్టుమిట్టాడసాగాను. భగవాన్ను చూడటానికి, వారితో మాట్లాడటానికి సహాయం చేసే ఏ ఏ వ్యక్తి కనబడలేదు. ఒక్కసారి వారి పాదాలపై పడి వారు నాకు అనర్చిన సహాయానికి కృతజ్ఞత తెలుపుకుందామనుకుంటే సాధ్యమే కాలేదు. నా మనసులో, బాబా, నేను తిరిగి నీ సాన్నిధ్యంలోకి రావటం అసాధ్యం. నీతో మాట్లాడగలనన్న ఆశతో ఎంత దూరం వచ్చాను. తీరా చూస్తే ఇక్కడ నీ దర్శన భాగ్యం లభించడం కూడా కష్టంగా ఉంది అని చింతించసాగాను. రెండో రోజు నా జీవితంలో మరుపురాని సుదినం. నేను దిగాలుగా మందిరపు తూర్పు గేటు దగ్గర కూర్చొని పరధ్యానంలో పడిపోయాను. ఇంతలో ఒక సేవాదళ సభ్యుడు, భీమసేన్ అంటే మీరేనా అని నన్ను అడిగాడు. నేను తేరుకుని అవునండి అన్నాను. మిమ్మల్ని బాబా పిలుస్తున్నారు అన్న మాట విని ఒక్క ఉదుటున మందిరంలోకి వడివడిగా నడిచి ఇంటర్వ్యూ గదిలోకి అడుగుపెట్టాను. ఏమ్మా, నీకెలా ఈ భయం? నీ పుత్రుణ్ణి ఆసుపత్రిలో నేను రక్షించలేదా? అప్పుడు డాక్టర్లు ఏమన్నారు? బాబావారు నా దిశగా సూటిగా చూస్తూ మాట్లాడిన మొదటి ప్రశ్న అది. తరువాత బాబావారు ఎనలేని పోల్చటానికి అతీతమైన వాత్సల్యంతో సీత యొక్క అనన్య విశ్వాసం రాముని ఎట్లు లంకకు రప్పించి రావణ వధకు కారణమైందో వివరించి, అటువంటి అచంచల విశ్వాసమే మానవునికి రక్ష అని వర్ణించారు. సంతోషంగా ఉండు, ఇంటికి పోయి మూడు సంవత్సరాల తర్వాత తిరిగిరా అన్నారు. బాబావారి పాదపద్మాల ముందు మోకరిల్లి తనివి తీరా సేవించాను. మా గ్రామస్తులు బాబావారి మహిమను కొద్ది కొద్దిగా అర్థం చేసుకుని సాగారు. భజన మా గ్రామస్తుల దైనందిత జీవితంలో ఒక భాగమైపోయింది. గ్రామస్తులలో అనూహ్యమైన రీతిలో మార్పు వచ్చింది. దొంగతనాలు, జూదపాటలు, మద్యపానం, చివరకు పొగ త్రాగడం కూడా క్రమంగా వదిలిపెడుతూ వచ్చారు. శ్రీ సత్యసాయి సేవా సమితి ప్రారంభించాం. మా ఊరిలో దొంగతనం చేస్తే పైనుంచి వచ్చే బందిపోటు దొంగలకు విపరీతమైన నష్టం, దురదృష్టం కలుగుతుందని గట్టి నమ్మకం ఏర్పడిపోయింది. సరిహద్దు అవతలి వారు కొందరు దేశము, కులం, మతం అడ్డంకులు విడిచిపెట్టి మా భజనలో పాల్గొని మానవత్వం పెంచుకుంటున్నారు అని ముగించాడు భీమసేన్. తదుపరి కంటిన్యూషన్ ఉంది, రేపు చదువుకుందాం. సాయిరాం.
కళ్ళ నీళ్ళు వచ్చేసినాయి.